మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ఈ రోజైతే నేను ఒక స్పెషల్ గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను. ఎవరా స్పెషల్ గెస్ట్ అనుకుంటున్నారా? ఆవిడని పరిచయం చేసే ముందు ఆవిడ గురించి చాలా విషయాలు చెప్పాలి. ఈ రోజుల్లో ముప్పై నలభై సంవత్సరాలు వచ్చేసరికి ఎక్కడికైనా రెండు అడుగులు వేస్తే చాలు, అమ్మో కాలు నొప్పి, అమ్మో ఒళ్ళు నొప్పులు, అమ్మో ఇంకేం పని చేయలేకపోయాం, కీళ్ళ నొప్పులు వచ్చేసాయి అంటూ సతమతం అవుతుంటాం. కానీ తొంభై ఏడు సంవత్సరాల బామ్మ పెంకి సీతమ్మంట. నిజంగా పెంకి బామ్మే ఆమె కూడా. ఆమె పని ఆమె చేసుకుంటూ ఉమ్మడి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా ముప్పై మందికి వండి పెడుతుందంట. అంతేకాదండి, బావి నుండి ఆమె స్వయంగా నీళ్లు తెచ్చి తిరగలిసురుతూ ఉలవల్ని అన్ని పిండి చేసేస్తుంది. కొండల్ని పిండి చేసే సత్తా ఉన్న బామ్మని మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. బామ్మ నమస్తే, బాగున్నారా?
నమస్తే.
మీ పేరు?
సీతమ్మ.
సీతమ్మ, పెంకి సీతమ్మ, పెంకి బామ్మ మీరు, అవునా? మా అమ్మ తిరగలన్నీ పెట్టుకున్నావు కదా, ఇప్పుడు ఏమి విసురుతావు?
ఇవి విసురుతాను ఉలవలు.
ఇవేంటి ఉలవలా? ఇవన్నీ నువ్వే చేసావా?
నానే.
అమ్మ నువ్వే ఇసురుతావా? అమ్మో, అయితే ఇసురుతూ మాట్లాడదామే.
నా
దా స్టార్ట్ చేద్దామా?
అలా పడిపోద్ది.
ఓకే, దా. మీ రోజుల్లో ఎలాగుండేది? అబ్బాబా బామ్మ, ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, ఒక మగవాడు ఇక్కడ నిలబడ్డాడు.
ముగ్గురా? వాళ్ళకి పిల్లలు ఉన్నారా? వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉన్నారా? అయితే ఐదు తరాలు చూసావంట, నిజమేనా? ఐదు తరాలు చూసావంట, నిజమేనా? అవునా? ఏం తింటావు ఇంత బలం ఉంది?
తింటానా?
ఏం తింటావు? తెల్లవారు ఏం తింటావు?
అన్నం తిన్నానా?
అన్నమే. ఇడ్లీ పూరి అవేటి తినవా?
ఏం తిన్నావు? రోజుకున్నా ఇప్పుడు శనివారం అలాగే రోజుకి కొట్టుకి వెళ్తే వేటే
అన్నీ తింటా అనమాట. పూరి ఇడ్లీ అవి ఎప్పుడో తింటావు. రోజు గంజి అన్నమేనా?
రోజు వెళ్తాను. ఒకనాడు శరాను కూరను వేసుకొని తినేస్తాను.
అవునా? అయితే ఏ కూరలు బాగా వండుతావు నువ్వు?
అన్ని కూరలు వండుతాను బాగా.
అన్నీ వండేస్తావు. ఆ చికెను, మటను, నీసు కూర బాగా వండుతావా?
అన్న
ఎంతమందికి వండుతావు? ఎంతమందికి వండగలవు?
ఓ పది మందికి పదిహేను మందికి పొలం వాడికి వస్తే వండి వండి.
నువ్వు పొలం పనులకి వెళ్తావా ఇప్పుడు? పొలం పనికి వెళ్తావా ఇప్పుడు?
పొలంకి వెళ్తావా?
వెళ్తాను.
పొలంకి వెళ్తావు, బావికి వెళ్తావు, నీళ్ళు తెచ్చుకుంటున్నావు, చక్కగా ఇవన్నీ విసురుతున్నావు. అసలు ఎక్కడ నీకు శక్తి ఎక్కడుంది? ఏది నీ శక్తి? ఇదేనా నీ కండ? అవునా? ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు? ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
మా ఇంటికాడే నేర్చుకోండి.
అవునా? మీ అమ్మ నేర్పిందా అంత?
మా అమ్మ
అమ్మ అత్త?
అమ్మ
అమ్మ నేర్పిందా? మరి మీ పిల్లలకి అందరికీ నేర్పించావు ఇది? మీ మనవరాళ్ళకి అందరికీ పనులన్నీ వచ్చా? అన్నీ చేస్తారా? అందరూ చేస్తారా?
మనవలు
అందరూ చేస్తారు ఈ పనులు, పొలం పనులు అవి అందరూ చేస్తారా?
అందరూ చేస్తారు.
నారాయణ రాములు అలపిలు.
రాలే నారాయణ.
ఓకే, ఫైవ్ జనరేషన్స్ అన్నాను కదా. బామ్మ యొక్క కూతురు, వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు, అలా ఐదు జనరేషన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా బామ్మగారు ఇన్వైట్ చేస్తున్నారు మనతో మాట్లాడడానికి. అసలు ఈవిడ ఇంత హెల్తీగా ఉండడానికి కారణం ఏంటో కూడా చూస్తున్నాము. ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ ఇంకా ఉండే నెక్స్ట్ జనరేషన్స్ కూడా పనులన్నీ నేర్పిస్తున్నారంట. అసలు అంటే ఈవిడ అప్పటికి ఇప్పటికి ఇంతే యాక్టివ్గా ఉండడానికి ఈమెను చూసి వాళ్ళ జనరేషన్స్ ఏం నేర్చుకున్నారో అడుగుదాం. అమ్మ నమస్తే అమ్మ, రండి మీరు కూడా రండి. ఓకే, ఎస్, బామ్మగారు చకచకా పనులు చేసుకుంటూ అసలు ఎప్పటికి కూడా నవ యవ్వనంగా ఉన్నారనే చెప్పుకోవాలి. అసలు బామ్మగారిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే నాలుగు తరాలని, బామ్మతో పాటు ఐదు తరాలు ఉన్న మిగిలిన నాలుగు తరాలని ఇంట్రడ్యూస్ చేయమని మనం రిక్వెస్ట్ చేస్తే అమ్మగారు అయితే ఇంట్రడ్యూస్ చేశారు. కానీ టెన్ మినిట్స్ టైం అడిగారు. ఎందుకో తెలుసా? మేకప్ అవడానికి గంట పట్టింది నిజంగాను. ఇంత చక్కగా కాటుకు పెట్టుకొని, జడ వేసుకొని, ఎత్తుగొలుసులు పెట్టుకొని అన్నీ చేసి వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. బామ్మ ఎలా ఉన్నా? మేకప్ అయ్యావు బాగా. ఇదేంటిది?
అడిగాను.
అడ్డుకమ్మ. అడ్డుకమ్మ ఎప్పుడు పెట్టుకున్నావు? చిన్నప్పుడా? నాకు ఇస్తావా ఇది? నేను పెట్టుకోనా?
తీసుకో.
తీసుకోవాలా? అమ్మ వద్దులే. బామ్మ చాలా యాక్టివ్ అనమాట, మనకన్నా ఆమె యాక్టివ్గా ఉన్నారు. ఓకే, ఐదు తరాలు అన్నాను కదా, బామ్మగారు, బామ్మగారు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి, ఆమెకు చిన్న బాబు. బాబు కొంచెం లోపల ఉన్నాడు, బిజీగా ఉన్నాడు, ఎందుకంటే టీవీ చూస్తాడు కాబట్టి. మీరు కట్ షాట్స్లో గమనించినట్టయితే ఒకటి బాగా గమనించండి, పాత తరం చేతిలో బామ్మగారి చేతిలో ఏముందో ఇప్పుడున్న జనరేషన్ కిడ్ చేతిలో ఏముందో, బామ్మ తిరగలు తిప్పుతుంటే ఇప్పుడున్న జనరేషన్ కిడ్ సెల్ చూసుకుంటారు. నిజంగా తేడా అయితే మాత్రం ఉంది. అయితే ఒక్కసారి బామ్మగారు ఇంత యాక్టివ్గా ఉన్నారు కదా, మరి ఈవిడ ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ అమ్మాయిలు ఆవిడ పాటించేవన్నీ పాటిస్తున్నారా ఒకసారి అడిగేద్దామా మరి? అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ మీ పేరు?
రాములమ్మ.
రాములమ్మ గారు. మీ అమ్మగారిని చూశారు అవునా? అమ్మగారు ఇంత హెల్తీగా ఉండారు కదా, అప్పుడు ఏం తినేవారు అంటారు?
అప్పుడా పచ్చి చేపలు, గోంగూర, తోటకూర, కందిపప్పు, గో ఏటి ములమాకు, చెంచల కూర, తోటకూర, ఉలవకట్టు, అంబలి, తోప, చోడిపిండి అట్లు అవి.
అప్పుడు మీ అమ్మగారు తినేవన్నీ ఇప్పుడు మీరు తింటున్నారా?
ఇప్పుడు అవి ఎలాగొస్తాయమ్మా, అంత సూడిది. అప్పుడే బాగా ఉండేది అన్నమాట.
మరి అప్పట్లోని కాయగూరల రుచికి ఇప్పుడు మీరు వండుతున్న కాయగూరల రుచికి తేడా ఉందా?
తేడా లేదటమ్మా. అప్పుడు రుచి, ఇప్పుడే రుచి లేవు. గుంటలు వేసేస్తాండ్రు, రుచి పోతాను, రోగాలు.
అయితే మీ అమ్మగారిని చూసి అనుకుంటారా, మా అమ్మ ఇప్పుడు కూడా అంత చక్కగా తిరుగుతున్నారు కదా, మాకేంటి ఈ నొప్పులని అనుకుంటారా?
ఎందుకమ్మా కాళ్ళు నొప్పులు అప్పుడు తలవడమే కష్టమైపోయింది. ఇప్పుడు తల బాధలు అన్నీ, ముడుకులు రావు, నొప్పులు, గ్యాస్ట్రిక్లు, అన్నీ బాధలే.
అమ్మ మీకెంతమంది పిల్లలు? మీ పాప?
ఐదుగురు.
మీ పాప?
మా పాప, పెద్ద పాప.
అవునా? ఓకే, బామ్మ వాళ్ళ కూతురుతో మాట్లాడడం, వాళ్ళ కూతురు సింహాచలం గారు అంట, ఆమెను కూడా అడుగుదాం. అమ్మ సింహాచలం గారు నమస్తే అమ్మా. అమ్మ మీ అమ్మని చూశారు, అమ్మమ్మని చూస్తున్నారు, ఏం అనిపిస్తుంది ఇప్పుడు? అమ్మమ్మ అమ్మమ్మకున్నంత శక్తి మాకు ఎందుకు లేదని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపిస్తది. మా అమ్మ శక్తి కూడా నా దగ్గర లేదు. తగ్గిపోయింది. <chuckles>
అంటే రాను రాను తరానికి తరానికి మనకి తగ్గిపోతుంది శక్తి అయితే మాత్రం. చిన్నప్పుడు అమ్మమ్మ మొట్టకాయలేసేదా?
మొట్టకాయలెళ్ళేది. వెనక నుండి తీసుకెళ్ళి పనిలో నిలబెట్టేది. <chuckles> గొప్పుల కాడికి తీసుకెళ్ళి.
అవునా?
రాకపోతే కొట్టేది అప్పుడు. <chuckles>
అంటే పని అది బాగా చేయించు అంటే ఇప్పుడు అనిపించిందా అప్పట్లో ఆ అమ్మమ్మ అలా చేయి చేయించబట్టే ఇప్పుడు మనం ఇలా చేసుకోగలుగుతున్నాను అనిపించిందా?
అవును. అవును. అలాగే చేస్తాం. మా అమ్మమ్మ జ్ఞాపకం.
అయితే చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వంట తిన్నారు, అమ్మ వంట తిన్నారు. ఇప్పుడు మీరే రకంగా వండుతున్నారు మీ పిల్లలకి చెప్పండి?
మా పిల్లలకైతే నేనిప్పుడు వండే వండక్కర్లేదు. వండినా సరే తినలేదు. ఆన్‌లైన్ తెప్పించుకు తింటున్నారు. లేపోతే రెస్టారెంట్‌లకెళ్ళిపోతున్నారు. నేను ఇంకేం చందుకు పెడతాను. <chuckles>
అంటే ఇప్పుడైతే సకల సదుపాయాలు మన దగ్గరకు వచ్చేసాయి, రుబ్బురోళ్ళు అన్నీను.
నేను వండలేకపోతున్నా. నాది కూడా ఇదే ప్రాబ్లమ్.
అయినా మనం చేయలేకపోతున్నాం. అది నిజమేనా? ఇప్పుడు బామ్మని చూస్తున్నాము, చక్కగా ఆవిడే చేసుకుంటున్నారు, నిజంగా తేడా వచ్చింది కదా?
ఆళ్ళు ఎక్కడ రోలి రోకలు కూడా ఇళ్ళల్లో కనిపించలేదు. <chuckles> మిక్సీలు, గ్రైండర్‌లే. ఇంక మేమేం చేస్తాం ఇంకా. అన్నం వండేసి, పెట్టేసి పిల్లలకి పెట్టే ఓపిక కూడా లేదింక. పిల్లలే తెప్పించుకుంటే ఒక ముద్దాలు పెట్టిన రకంగా అయిపోయింది వయసుకి.
అప్పుడు అమ్మమ్మ అమ్మ ఏంటంటే గంపడేసి గంపడేసి పిల్లల్ని కనేవారు, ఇంట్లో పని చేసుకునేవారు, పొలం పనులకి వెళ్ళేవారు, పిల్లలందరి బాగోగులు చూసుకునేవారు.
ఇప్పటికి కూడా ఇంక మా అమ్మమ్మ పెడతది.
కానీ ఇప్పుడు మనం ఇద్దరు ముగ్గురిని కూడా చూడలేకపోతున్నాం.
ఇద్దరు పిల్లలకే చూడలేకపోతున్నాం. మన ఇద్దరు పిల్లలకి మనం వండి పెట్టలేకపోతున్నాం. ఇప్పటికి కూడా మా అమ్మ మాకు వండి పెడతది. మా అమ్మమ్మ కూడా వండి పెడతది. కానీ నేను వండి పెట్టలేకపోతున్నాను.
కాదు, పండగలు అవన్నీ వస్తే అమ్మమ్మే అన్నీ వండుతుందా?
ఆ! ఆళ్ళే వండుతారు. మా అమ్మాలే వండుతారు.
ఓపిగ్గా అన్ని చెప్తుందా ఎలా చెయ్యాలి ఏంటని?
ఓపికగా ఆ! మా అమ్మమ్మ చెప్తది. మా అమ్మ వండుతది. మా అమ్మ కూడా వండుతది కానీ మేము వండలేము.
ఇప్పటికి కూడా అంటే ఎంత పెద్దలు అవుతున్నా మీరు మనవరాలు కాబట్టి గసురుతుంటుందా?
గసురుతారు మరి. గసిరినా మేము సైడ్ పెట్టుకొని వెళ్ళిపోతాం. ఆళ్ళ మాట పట్టించుకోకుండా. <chuckles>
అవునా? ఓకే. ఎస్, బామ్మగారి కూతురు, వాళ్ళ కూతురు, ఇప్పుడు వాళ్ళ కూతురు, ఫోర్త్ జనరేషన్ అనమాట. ఫోర్త్ జనరేషన్తో మాట్లాడదాం. హాయ్.
Hi ma'am.
అంటే ఇప్పుడు వరకు పాత జనరేషన్ కాబట్టి నమస్తే చెప్పాం, ఇప్పుడు హాయ్ జనరేషన్ స్టార్ట్ అయిపోయింది. హాయ్ మేడం, అంటే మీ నిజంగా ఈ ఫైవ్ జనరేషన్స్ని చూసాము, మీ అబ్బాయిని కూడా చూసాము. అప్పటి జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి నిజంగా చాలా వేరియేషన్ కనిపిస్తుంది బామ్మగారు పనితనంలోని. అంతేకాదు అంటే ఇప్పుడు మనం స్నానం చేసి తయారవడానికే బద్ధకం వచ్చేసింది నిజంగా చెప్పుకోవాలంటే. బామ్మగారిని చూస్తే మాత్రం అర్థమైంది, అంటే ఇంత యాక్టివ్గా ఉన్నారు కదా. మీ బామ్మగారిని చూసి మీరు అసలు ఏ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు?
నేను బామ్మగారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక్కొక్కసారి అసూయగా కూడా ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఫుడ్ విషయంలో చూసుకుంటే అప్పుడున్న ఫుడ్ ఏమి కూడా మనకిప్పుడు ఏమి అవైలబుల్‌గా లేదు. కానీ ఆహ్, ఇంట్లో నేను చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఆహ్, గంట్లన్నమని, ఆహ్, రాగి జావని, ఆ తోపని అవన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ మా ఇంట్లో ఉండేవి. మా చిన్నతనం నుంచి అమ్మమ్మ, అమ్మమ్మ గారు వాళ్ళ అమ్మగారు పెట్టి ఆహ్, మేము అవన్నీ చూసాము. ఈ జనరేషన్‌లో అవేమీ లేవిప్పుడు. ఆన్‌లైన్ ఫుడ్ ఆర్డర్స్ పెట్టుకుంటున్నాము. అవి ఎలా ప్రిపేర్ అవుతున్నాయో కూడా తెలీదు. ఫుడ్ విషయంలో చూస్తే ఆళ్ళు చాలా స్ట్రాంగ్‌గా తిన్నారు. స్ట్రాంగ్‌గా ఉన్నారు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు ఉన్నారంటే అంత స్ట్రాంగ్‌గా ఫుడ్డే కారణం. నెక్స్ట్ పని విషయంలో అంటే ఆమె ఇప్పటికి పండగ టైంలో బయట పొయ్యిలు పెట్టేసి, జంతికలు పెట్టి అంత ఓపికగా వండుతారు. ఆహ్, అమ్మమ్మ, అమ్మమ్మ గారు వాళ్ళ అమ్మగారు. ఆహ్, మనం హీటర్ పెట్టేసుకుంటాం వేడి నీళ్ళు కావాలంటే. లేదు భోగి భోగి మంట పెట్టి ఆ నీ నీళ్ళే స్నానం చేయిస్తారు. నెక్స్ట్ ఏంటంటే పొయ్యి మీద కాచే నీళ్ళే చేయించు చేయిస్తారు. మాంసం కర్రీ, నాటుకోడి అవి తెస్తే మాత్రం పొయ్యి మీదే వండి చక్కగా పెడతారు మాకు. గ్యాస్ మీద పెట్టినా కూడా తిననివ్వరు. అంత హ్యాపీ ఫుడ్ అవి కూడా ఆహ్, పండగ టైంలో మాకు ఆ అదృష్టం ఉంది. నెక్స్ట్ శక్తి అంటే గనక అసలు చెప్పక్కర్లేదు. వాళ్ళకున్న శక్తి నాకు లేదు. మా అమ్మగారికి కూడా లేదు. చాలా ఓపికగా అన్ని పనులు ఆమె చేసుకుంటారు. ఆహ్, అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు ఇప్పటికి వేరుగా పొయ్యి పెట్టుకొని వండుకుంటారు ఆమె వంట ఆమె. మా పెద్దమ్మ గారిని వండనివ్వరు. ఆమె కోడల్ని వండనివ్వరు. వీళ్ళింటికి ఎవరింటికి వెళ్ళరు. మళ్ళీ ఆమెకి కావాల్సిన చారు, కూర, అన్నం అన్నీ వండుకుంటారు. మా అమ్మగారిని ఒక రోజు, రెండు రోజులు ఒక్కదాన్ని వండుకోమంటే ఆ ఒక్కరోజే కదా నేను వండుకోను అనేసి బద్ధకించే రకంగా తయారయ్యాం మనం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ జనరేషన్ చూస్తూ నాకు ముందు మూడు, నాలుగు జనరేషన్‌ల వరకు మా అమ్మమ్మ గారు, వాళ్ళ అమ్మగారిని కూడా మా ఇంట్లో కలిగి ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
అంటే ఇప్పుడు మన నిత్య జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు అవ్వచ్చు, ముఖ్యంగా పిల్లల పెంపకం విషయంలో కూడా పూర్వీకులు అంటే మన తాతలు, అమ్మమ్మలు వాళ్ళైతే మాత్రం చక్కగా జాగ్రత్తగా చెప్తారు పిల్లల్ని కూడా అసలు ఎలా పెంచాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి అని మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. కానీ కొంతమందికి అయితే ఆ అదృష్టం లేదు. కానీ మీకు అమ్మ, అమ్మమ్మ, మునిబామ్మ వీళ్ళందరూ ఉన్నారు. మీ అంటే మీ టైంలో మీకు ఏ ఇబ్బందిగా ఉండే టైంలో వీళ్ళందరూ ఏ విధంగా సపోర్ట్ చేస్తారు?
నాకు బాబు పుట్టిన టైంలో మా అమ్మమ్మ గారు వచ్చారు. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారున్నారు. నలుగు పెట్టి స్నానం చేయించడానికి యాక్చువల్‌గా అంత ఇబ్బందిగా ఫీల్ అవుతూ జస్ట్ ఆయిల్ పెట్టేసి స్నానం చేయించడం మనకు తెలుసు. ఈ సోపులవి వచ్చాయి. కానీ నా నాకు నలుగు పెట్టి స్నానం చేయించింది మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు. ఆమె మా మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు కూడా మా బాబుకి చాలా చక్కగా గట్టి గట్టిగా పాముతూ ఇప్పుడు అలా చెయ్యమసల. నలుగు పిండితో సహా వాళ్ళే తయారు చేసి ఐదేళ్ళొచ్చే వరకు ఆ నలుగు పిండితోనే స్నానం చేయించేవారు. ఆహ్, సాంబ్రాణి వేయడం ఇవేమి కూడా సిటీల్లో గాని, ఇప్పుడు గాని అసల కల్చర్ అనేది పోయింది. అదంతా కూడా ఇప్పుడు చాలా బావుంది. అది మా ఇంట్లో ఉండడం వల్ల, వీళ్ళుండడం వల్ల నాకవన్నీ తెలిసాయి. అదే విధంగా మా బాబుకి ఇప్పటికి కూడా నేను ఉగ్గు పిండి తయారు చే ఉగ్గు పిండి కూడా నేను పెట్టాను. ఆహ్, సెర్లాక్స్ ఇవేం పెట్టలేదు మా బాబుకి. నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. వీళ్ళుండడం వల్లే నాకవి ఎలా తయారు చేయాలో అన్నీ తెలిసింది. ఏమైనా కడుపు నొప్పొచ్చినా, దగ్గొచ్చినా ఆహ్, కరక్కాయ పౌడరు తాగిపిచ్చి మా బాబుకి నయం చేసుకుంటున్నాను. సిరపులతో పాటు అంటే ఆ విధానం అవన్నీ కూడా వాళ్ళ వల్లనే నాకు తెలిసాయి. చాలా హ్యాపీగా ఉంటది.
బామ్మ, తాతగారికి నువ్వు వండిన కూరలో ఎక్కువ ఏ కూర ఇష్టం?
మాంసం,
ఆ,
వంకాయ, ఆనపకాయ.
ఆ. నిన్- నిన్నేమని పిలిచేవారు ముద్దుగా?
నన్ను
ఆ. సిగ్గుపడకలే, చెప్పు ఏమనేవారు?
సీత అయినారు.
సీత అని పిలిచారు. ఎలా పిలిచేవారు నిన్ను? ఎలా పిలిచేవారు?
సీత రాయి వడ్డించి అయినాడు.
అవునా? అప్పుడు సిగ్గు ఉమ్.
మే మేనమామ కదా.
సిగ్గుపడేదానివా అప్పుడు? సిగ్గుపడేదానివా?
సిగ్గా ఏంది మరి సిగ్గు?
ఆ. ఆ. బామ్మ, అయితే నీలా మీ పిల్లలు చేస్తున్నారా వంటలు అవి? ఆ.
సీత
ఏటి మప్పే బాగా కూర, ఏం కూర బాగా వండమని చెప్పావు పిల్లలకి?
మాంసమే అన్ని కూరలు బాగా వండాలి.
ఆ. అవునా?
ఒక కూర ఏంటి అంతా బాగా వండాలి.
ఆ. ఇప్పుడు తింటున్న తిండికి మీ చిన్నప్పుడు తింటున్న తిండికి ఏటి తేడా ఉంది?
ఇప్పుడు తిండి ఒకటి, అప్పుడు తిండి గోంగూర, తోటకూర, చెంచల కూర, బొలంకాయ బొలం కూర, గులుం కూర ఇలాంటిదప్పుడు అంబలి.
ఆ. ఆ. ఉమ్. ఇప్పుడు ఇప్పుడేం తిన్నావు? పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు అవి తింటున్నావా?
ఇప్పుడు తింటారు.
ఓకే, ఎస్, నిజంగా నైంటీస్ అని చెప్పకూడదు, నైన్టీన్ అనే చెప్పాలేమో. అంత చక్కగా ఆమె అంత యాక్టివ్గా ఉన్నారు. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడారు కదా. అప్పుడు తరం మాటలు ఇప్పుడు తరం మాటలు ఏ విధంగా ఉన్నాయి, కంపారిజన్ కూడా ప్రతి జనరేషన్కి ఎంతెంత గ్యాప్ వచ్చిందో క్లియర్గా చూశారు. అయితే ఇప్పుడైతే మాత్రం బామ్మగారి వయసు తొంభై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు కూడా అంత యాక్టివ్గా ఉండి ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ వాళ్ళ పిల్లలు కూడా సజెస్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకున్న జనరేషన్ రాబోయే తరాలకు కూడా ఆవిడ అన్ని చెప్పేందుకు, వాళ్ళకి సపర్యాలు చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే బామ్మ అయితే మాత్రం double century, triple centuries birthdays చేసుకోవాలని మనం కూడా ఆశిద్దాం. పరిస్థితి అయితే ఇది. ఇప్పుడున్న జీవన శైలికి పాత తరం వాళ్ళు ఉంటున్న జీవన శైలికి తేడా మధ్య వ్యత్యాసాన్ని చూపించేందుకే ఇప్- ఇప్పుడైతే మనం విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం షికారుగంజి గ్రామానికి వచ్చాము. ఇక్కడ బామ్మ చెప్పిన.